ఈ సారు మీ స్కూల్ చూడడానికి వస్తున్నారు.
మీ సారా
Good morning sir.
very good morning sit down
Thank you sir.
రేపు ఎంఈఓ ఆఫీస్ నుంచి ఒకసారి వస్తాడు. ఆయన వచ్చి మన స్కూల్ చూసి కొన్ని ప్రశ్నలు అడుగుతారు మిమ్మల్ని. మీరు సరైన సమాధానం చెప్పాలి.
ఓకే సార్, మీరే చూస్తారు సార్.
అయితే ఓకే.
సార్కి బేదులు మాత్రం వేస్తున్నాం, ఎవరికి చెప్పకండి. అయితే okay. Good morning sir.
Very good morning sit down.
Thank you sir.
ప్రశ్నలు అడుగుతాను మీరు సమాధానం చెప్పాలి.
సరే సార్.
అమ్మాయి.
మీనాక్షి.
నువ్వు పెద్ద నాకు ఏమవుతావు?
డాక్టర్.
వెరీ గుడ్. నీ పేరు ఏం పేరు బాబు?
తేజస్.
పెద్ద నాకు ఏమవుతావు?
కలెక్టర్.
వెరీ గుడ్. నీ పేరు ఏం పేరు?
Neha.
పేరు అమ్మాయి? పెద్ద నాకు ఏమవుతావు?
పోలీస్.
వెరీ గుడ్. పేరు ఏం పేరు అమ్మాయి?
Karunya.
పెద్ద నాకు ఏమవుతావు?
డాక్టర్, కలెక్టర్, పోలీస్, మళ్ళా సాఫ్ట్వేర్ అవుతాను సార్.
అవన్నీ చేసినప్పుడు నువ్వు ముసలిదాన్ని పోతావు.
ఏం చేసినారు సార్ని?
ఏం చేయలేదు సార్.
మీకేమైనా అయిందా సార్?
ఏమి కాలేదు. నీ పేరు ఏం పేరు బాబు?
MP sir.
MP అంటే?
Manoj Paul sir.
మీ డాడీ పేరు ఏం పేరు బాబు MP అంటే?
MP sir. Mohan Pal sir.
మీ మమ్మీ పేరు?
MP sir.
MP అంటే?
Veeru Paul sir.
మీ ఊరి పేరు ఏం పేరు?
MP sir.
MP అంటే? నువ్వు పెద్ద నాకేమవుతావు?
Mangalampeta sir. MP sir.
MP అంటే?
మెంబర్ ఆఫ్ పార్లమెంట్ sir
నీకు ఒక దండం రా నాయన, కూర్చో. ఏం పేరు అమ్మాయి?
మళ్ళడుగు సార్.
నీ పేరు ఏం పేరు అమ్మాయి?
మళ్ళడుగు సార్.
నీ పేరు ఏం పేరు అమ్మాయి?
మళ్ళడుగు సార్
సార్, ఆ అమ్మాయి పేరు మల్లడుగు సార్.
ఇదే నీకు ఒక దండం, మీ స్కూల్కి ఒక దండం.
ఏం చేస్తారా సార్ని?
సార్.